بسم الله الرحمن الرحيم الحمد لله الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا محمد وعلى آله وصحبه أجمعين أما بعد يروج نينو مندو إسلام بريجيم غرينشي ما تلاد అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభించుచున్నాను సకల స్తోత్రములు ప్రశంసలు అల్లాహుతాలాకు మాత్రమే చెందును ఆయన ఒక్కడే నిజమైన ఆరాధ్యుడు ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు ఎవడూ లేడు మరియు హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలై వసల్లం గారు మన చిట్ట చివరి ప్రవక్త ఆయనపై అల్లాహ్ యొక్క కరుణ మరియు శాంతి వర్షించుగాక అల్లాహ్ సుబానవతాలా కురా కరీంలో ఈ విధంగా ప్రకటించాడు ఇన్ అద్దీన్ ఇందల్లాహిల్ ఇస్లాం అల్లాహ్ వద్ద ఇస్లాం ధర్మం ఒక్కటే ఆమోదించడం జరిగింది ప్రియమైన ప్రజల్లారా మనిషి పుట్టినప్పటి నుండి ఈ రోజు వరకు మరియు ప్రళయం వరకు దేవుడు ఒకే ధర్మాన్ని ఒకే మార్గాన్ని మమ్మల్ని ప్రసాదించాడు గతంలో అల్లాహసుబానవతాల అనేక ప్రవక్తలను పంపి ఈ ధర్మాన్ని ప్రసాదించాడు ఒక లక్ష ఇరవై నాలుగు వేలకు పైగా ఈ లోకంలో ప్రవక్తలు ప్రభవింపబడ్డారు ఎప్పుడెప్పుడైతే ప్రజలు నిజమైన దేవుణ్ణి మరిచి దైవారాధన నుండి దూరం అయిపోయారో మరియు వారందరూ తమ ఇష్టానుసారంగా విగ్రహాలను రాళ్లను రప్పలను చెట్లను పుట్టలను మనుషులను ఋషులను ఔలియాలను అనేక విషయాలను ప్రారంభించ అనేక విషయాలను ఆరాధనలు చేశారు నిజమైన అల్లాను మరిచి తమ ఇష్టానుసారంగా ఎవరిని పడితే వాళ్లను దేవుళ్ళుగా చేసుకొని మూఢనమ్మకాలకు పాల్పడ్డారో అప్పుడెల్లా అల్లాహుభానవతాల ప్రజలకు ముక్తి మార్గం ప్రసాదించుటకై ప్రజలకు మూఢనమ్మకాల నుండి బయట తీయుటకై ప్రజలకు విగ్రహాల రాధల నుండి బయట తీయుటకై ప్రజలను మనిషి యొక్క బానిసత్వాన్ని బానిసత్వం నుంచి దూరం చేయుటకై మనిషి మనిషినే పూజించిన మనిషి మనిషినే పూజించినట్టుప్పుడు ఆ అల్లాహ్ వీటన్నిటిని దూరం చేయుటకై నిజమైన సత్యమైన మనుషులను ఎన్నుకొని ప్రవక్తలుగా చేసి ఆ ప్రవక్తల వై ఆ ప్రజల వైపు ప్రవక్తలను బోధించుటకై పంపేవాడు అలా నూహ్ అల ఇస్లాత్ నుండి హజరత్ మహమ్మద్ సల్లల్లాహు అలై వసల్లం వరకు అనేక మంది అనేక జాతుల వైపు అనేక యుగాలలో ప్రభవింపబడ్డారు ఆ విధంగా శ్రీ హజరత్ నూహ్ అలీ సలాత్ వస్సలాం గారు తొమ్మిది వందల యాభై సంవత్సరాల వరకు ప్రజలకు దేవుని గురించి బోధించారు ధర్మం గురించి బోధించారు విగ్రహారాధన నుండి బయట రావాలనేసి వాళ్లకు హెచ్చరించారు అయినప్పటికీ కొంతమంది మాత్రమే ప్రవక్త ను అలీస్లాం గారిని విశ్వసించి అల్లా యొక్క మాట ప్రకారం నడుచుకున్నారు కానీ వారు అల్లా యొక్క మాట విననందున అల్లా యొక్క శిక్ష అనేది ఆ ప్రజలపై అంతా జరిగింది తర్వాత ఆ ప్రజల్లో ఎవరైతే విశ్వాసులుగా ఉన్నారో వారు తప్ప మిగతా ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఆ అల్లాహ్ యొక్క శిక్ష అనేది వచ్చి వాళ్ళు నాశనం అయిపోయారు ఆ విధంగా అల్లాహ్ సుబానవతాల అనేక ప్రవక్తలను పంపాడు వారిలోనే హజరతే ఇబ్రాహిం అలైస్లాత్తు వస్సలాం అనేవారు హజరతె మూసా అలైస్లాత్తు వలాం అనేవారు అలాగే హజరతే దావుద్ అల ఇస్సలాతు అనేవారు అలాగే హజరత్ ఈసా అలహిస్లాతు వసలం అనేవారు వారు చిట్ట చివరిన హజరత్ మహమ్మద్ సలల్లాహు అలై వసలం వారు ప్రభావింపబడ్డారు వీళ్ళందరి ధర్మం ఒక్కటే వీళ్ళందరూ ఒకరినే ఆరాధించేవారు వీరందరూ ఒకే దేవుని వైపు పిలిపినిచ్చారు వీరందరూ ఒకే మాట చెప్పారు ఏమంటే సర్వ ప్రజలకు కారకుడు పోషకుడు సృష్టికర్త ఆ అల్లాహ్ ఒక్కడే ఆ అల్లాహ్ తప్ప మనకు దేవుళ్ళు ఎవరూ లేరు కారకులు ఎవరూ లేరు అని బోధించేవారు వివిధ కాలాలలో వివిధ వర్గాలలో అనేక జాతుల వైపు అనేక ప్రవక్తలకు పంపినప్పటికీ వాళ్ల ధర్మశాస్త్రాలు వేరైనప్పటికీ అల్లాహ సుభానవతాల యొక్క విశ్వాసం అల్లాహ ఏకేశ్వరో ఏకేశ్వరోపాసన విశ్వాసం ఏకేశ్వరోపాసన విధానం ఎప్పుడూ మారలేదు హజరత్ ఆదం అలీ సలాత్ వసలాం నుండి మహమ్మద్ సల్లాహు అలై వసలం వరకు దేవుని యొక్క ఏకైక విశ్వాసం దేవుడు ఒక్కడే అన్న విశ్వాసం ఈ రోజుకి మారలేదు అయినా అనేక మంది ప్రజలు తమ మూఢ నమ్మకాల ప్రకారం మూఢ విశ్వాసాల ప్రకారం నిజమైన దేవుణ్ణి వదిలి విగ్రహాలనో రాళ్ళనో రప్పలనో చెట్లను పుట్లను పూజించుకుంటూ తమకంటూ ఒక ధర్మాన్ని తమకంటూ ఒక మతాన్ని తమకంటూ ఒక వర్గాన్ని రచించుకునే ఏర్పరచుకున్నారే తప్ప దేవుడు మాత్రం సర్వ ప్రజలకు ఇచ్చిన ధర్మం ఒక్కటే ఆ ఒకే ఒక ధర్మం ఇస్లాం ధర్మం అనేసి మనం తెలుసుకోవాలి ఎందుకంటే అల్లా సుహానవతాల కురాన్లు ఇలా తెలియజేశాడు ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం అల్లాహ్ వద్ద ఇస్లాం ధర్మం ఒక్కటే ఆమోదించడం జరిగింది ఇస్లాం ధర్మం అంటే ఏమిటి అల్లాహ్ కు మనం సంపూర్ణంగా విశ్వసించడం అల్లాహ్ యొక్క మాటను మనం శిరసావహించడం ఏ కాలంలో అయినా ప్రతి వ్యక్తి దేవునికి శిరసావహించి అతని యొక్క విధేయత పాటించినట్లయితే దానినే మనం ఇస్లాం ప్రకారం ముస్లిం అని అంటాం ముస్లిం అంటే ఏమిటి అల్లాహ్కు అల్లాహ్ యొక్క ఆదేశాల ప్రకారం అణిగి ఉండటం అల్లాహ్ యొక్క ఆదేశాలను నెరవేర్చే వాడిని ముస్లిం అంటారు అందుకనేసే అల్లాహ ఒక ఒకచోట ఇలా తెలియజేశాడు ఎవరైతే ఇస్లాం కాకుండా మరొక ధర్మాన్ని అవలంబించదలిస్తే వారి ధర్మం ఎలాంటి పరిస్థితిలో అంగీకరించబడదనేసి అల్లా సుభానవతాల ఈ సూరత్ ఆల్ ఇమ్రాన్లో ఐదవ ఆయత్ ఎనభై ఐదవ ఆయత్లో అలా తెలియజేశాడు మహాశివులారా మనమంతా ఇస్లాం ధర్మాన్ని ఎప్పుడైతే నమ్ముతామో విశ్వసిస్తామో దాన్ని ప్రేమిస్తామో అప్పుడు మనం ఆ ప్రేమ ప్రకారం ఆ విశ్వాసం ప్రకారం మనం ఇస్లాం ధర్మంపై నడుచుకున్నట్లయితే అల్లా సుహానవతాల మమ్మల్ని తప్పనిసరిగా కనకరిస్తాడు స్వర్గాన్ని ప్రసాదిస్తాడు మా మార్గం వచ్చేసి ఒక పుణ్య మార్గంగా మారుతుంది వేకమైన మార్గంగా మా మార్గం మారుతుంది అందుకనేసి ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలై వసల్లం గారు ఇలా తెలియజేశారు సహీ బుఖారి మరియు సహీ ముస్లిం హదీసు ఈ విధంగా ఉంది ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలై వసల్లం ఇలా తెలియజేశారు ఎవరికైతే అల్లాహ సుబానావతాల మేలు ప్రసాదించాలని కోరుకుంటారో వారందరికీ తన ధర్మం యొక్క జ్ఞానాన్ని ప్రసాదిస్తాడనేసి మహమ్మద్ సల్లల్లాహు అలై వసల్లం తెలియజేశారు మహాశివులారా ఒకసారి హజరత్ అమరి ఆ సరది అల్లాహతుబారకోతాల అన్హు ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలహీ వసల్లం వద్దకు వచ్చారు అప్పుడు ఆయన చేతిని ప్రవక్త మహమ్మద్ సల్లాహ్ వసల్లం చేతిని చేతిలో ఇచ్చారు ఇచ్చి ఇలా అన్నారు ఓ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలై వసల్ నేను ఇస్లాం స్వీకరించాలనుకుంటున్నాను అంత చంపిన వెంట ఆ మాట చెప్పిన వెంటనే మళ్ళీ తన చెయ్యిని వెనుక్కు తీసుకున్నారు అప్పుడు ప్రవక్త మహమ్మద్సుల్లాహ సలం అడిగారు ఓ అమరిబ్ని ఆస్ మీరు ఎందుకు తమ చెయ్యిని చాచి మళ్లీ తీసుకున్నారు తీసుకున్నారని అడిగారు అప్పుడు అమరిబ్ని ఆస్ చెప్పారు ఓ ప్రవక్త మహమ్మద్ సుల్లాహ నేను ఇస్లాం స్వీకరించినట్లయితే గతంలో జరిగిన పాపాలన్నీ క్షమించబడతాయా అని అడిగారు లేక నా పాపాలన్నీ క్షమించబడాలని కోరారు అప్పుడు ప్రవక్త మహమ్మద్ సలల్లాహు అలై వసల్ తెలియజేశారు ఎవరైతే ఇస్లాం ధర్మాన్ని స్వీకరిస్తారో తప్పనిసరిగా వారు గతంలో చేసిన పాపాలన్నీ క్షమించబడతాయనేసి తెలియజేశారు ఈ హదీసును సహీ ముస్లింలో ఈ హదీసు సహీ ముస్లింలో ఉన్నది అలాగే మరొక హదీసు సహీ ముస్లిం యొక్క హదీసు ప్రవక్త మహమ్మద్ సలల్లాహు అలై వసల్ తెలియజేశారు యా అబా సయిద్ رضی اللہ عنہ نوگن کا الہ چپنٹ لائٹے رضیت باللہ ربن و بالاسلام دینن و بمحمد صلی اللہ علیہ وسلم رسول وجبت لکل جنہ او ابو سعید رضی اللہ عنہ میرگن کا رضیت باللہ ربن نا ربھو అల్లాహ్ ఒక్కడే అని మీరు విశ్వసించి ఇస్లాం ధర్మాన్ని మీరు అంగీకరించి మరియు మహమ్మద్ సలల్లాహు అలై వసలం గారిని ప్రవక్తగా ఎన్నుకున్నట్లయితే మీకు తప్పనిసరిగా స్వర్గం లభిస్తుందనేసి ప్రవక్త మహమ్మద్ సలల్లాహు అలై వసలం తెలియజేస్తున్నారు అలాగే ఒకసారి హజరత్ ఉమర్బ్న తబారకు తాలా అనుహ్ మహమ్మద్ సల్లాహు అలైవసం దగ్గర ఉండగా అకస్మాత్తుగా ఒక వ్యక్తి తెల్లటి దుస్తులు ధరించి ఎంతో పరిశుద్ధంగా ఎంతో అద్భుతంగా ప్రవక్త సల్లల్లాహు సల్లాహు వసల్లం సమా ప్రవక్త మొహమ్మద్ సల్ాహు వసల్లం మరియు ఆయన అనుచరులు సమావేశమై ఉండగా ప్రవక్త మహమ్మద్ సల్ాహల్ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలై వసల్లం మోకాళ్లకు మోకాళ్లను ఆనించి తన రెండు తన రెండు చేతులను ప్రవక్త మహమ్మద్ సల్లాహు వసల్లం పై ఉంచి ఇలా అడిగారు ఓ ప్రవక్త మొహమ్మద్ సల్లాహు అలై వసల్లం ఫ అహ్బిర్ని అనిల్ ఇస్లాం ఐ మొహమ్మద్ సల్ ఓ మొహమ్మద్ సల్లాహు అలై వసల్లం మీరు

ఓ మహమ్మద్ సల్లహు అలై వసల్లం నాకు ఇస్లాం ధర్మం గురించి తెలియజేయండి అని ఆ వ్యక్తి అడిగాడు అప్పుడు ప్రవక్త మహమ్మద్ సల్లహు అలై వసలం గారు ఇలా తెలియజేశారు అల్లాహ్ ఒక్కడే నా ప్రభువు ఆయన తప్ప మరొక నాకు ఆరాధ్యుడు లేడు అని పలకాలి మరియు హజరత్ మహమ్మద్ సల్లల్లాహు అలై వసలం గారు అల్లా యొక్క సందేశహరుడని విశ్వసించాలి మరియు నమాజును విధిగా నెరవేర్చాలి మరియు జకాత్ను విధిగా చెల్లించాలి మరియు రమజాన్ నెల ఉపవాసాలు పాటించాలి ఒకవేళ శక్తి స్తోమత ఉన్నట్లయితే హజ్ యాత్ర జీవితంలో ఒకసారి చెయ్యాలి అని అన్నారు దానికి ఆ వచ్చిన వ్యక్తి మీరు నిజం పలికారు అని అన్నాడు ఆ తర్వాత అతను ఇలా అడిగాడు ఈమాన్ అంటే ఏమిటి అప్పుడు ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలై వసలం గారు ఇలా తెలియజేశారు మిన బిల్లాహి వ మలాయి కతిహి వ కుతుబిహి వ రుసులిహి వల్ యౌమిల్ ఆఖిరి వల్ కద్రి ఖైరి వ షర్రీ కాల సదక్త ఓ మహమ్మద్ సల్లహు అలై వసల్లం మీరు విశ్వాసం గురించి తెలియజేయండి విశ్వాసం అంటే ఏమిటి అప్పుడు ప్రవక్త మహమ్మద్ సల్లాహి వసల్ ఇలా తెలియజేశారు విశ్వాసం అంటే అల్లాహ్ను విశ్వసించడం ప్రవక్తలను విశ్వసించడం దైవ దూతలను విశ్వసించడం మరణానంతర జీవితాన్ని విశ్వసించడం గ్రంథాలను గతంలో వచ్చిన గ్రంథాలను విశ్వసించడం అని తెలియజేసి మరియు ఇలా తెలియజేశారు విధి రాతను విశ్వసించడం అంటే మేలైన కీడైనా అల్లాహ్ వైపు నుంచే జరుగుతుందని విశ్వసించాలి ఆ తర్వాత అతను సదక్త అని అన్నాడు అంటే మీరు చెప్పింది నిజం అని చెప్పారు ఈ విషయాన్ని గమనించిన ఆ ప్రవక్త అనుచరులు ఏమిటి ఇతనే ప్రశ్నిస్తున్నాడు మరి ఇతనే అనేసి ధృవీకరిస్తున్నాడు అనేసి ఆశ్చర్యపడ్డారు ఆ తర్వాత మళ్ళీ అతను ప్రవక్త గారిని మల్ ఎహ్సాన్ ఎహ్సాన్ అంటే ఏమిటి ఓ ప్రవక్త గారు అనేసి అడిగారు అప్పుడు ప్రవక్త మహమ్మద్ సల్లాహు తెలియజేశారు ఎహ్సాన్ అంటే మీరు అల్లాహను చూస్తున్నట్టుగా ఆరాధించాలి అంత శక్తి లేదంటే అలా ఆలోచించలేకపోయినట్లయితే అల్లాహైన మిమ్మల్ని చూస్తున్నాడనే భావనతో భక్తితో మీరు అల్లాను ఆరాధించాలి అని తెలియజేశారు ఆ తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ అడిగాడు ఓ ప్రవక్త ప్రళయం గురించి తెలియజేయండి అప్పుడు ఆ వ్యక్తి అప్పుడు ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలహీవాసలం ఇలా తెలియజేశారు ప్రశ్నించబడేవాడి కన్నా ప్రశ్నించి వాడికే ఎక్కువగా దీని గురించి తెలుసు అని చెప్పారు ఆ తర్వాత ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలై వసలం గారితో ఆ వ్యక్తి మళ్ళీ అడిగారు పోని వాటి చిహ్నాల గురించైనా తెలియజేయండి అన్నాడు అప్పుడు ప్రవక్త మహమ్మద్ సల్లాహు వసల్లం ఇలా తెలియజేస్తూ ఇలా తెలియజేశారు ఆ కాలంలో అనాగరికలు కాళ్లకు చెప్పులు లేని వారు పెద్ద పెద్ద భవనాలు కట్టడంలో వాళ్ళు ముందుంటారు అలాగే బానిస స్త్రీ యజమానుని కంటుంది అని తెలియజేశారు చివరిగా ప్రవక్త మహమ్మద్ సలహు అలై వస్సలం వద్ద నుండి ఆ వ్యక్తి వెళ్లిపోయాడు అప్పుడు హజరత్ మహమ్మద్ సల్ల్లాహు అలై వసల్లం గారు హజరత్ ఉమర్ గారితో అడిగారు వచ్చినవాడు ఎవడో మీకు తెలుసా అంటే మాకేం తెలుసు అల్లాహ్కు మరియు ప్రవక్త మహమ్మద్ సల్ాహ్ సలంకే బాగా తెలుసున్నారు ఆయన అప్పుడు చెప్పారు ఆయన వచ్చింది జిబ్రయిల్ దైవదూత మీకు మీ ధర్మం గురించి నేర్పుటకై వచ్చాడు మహాశివులారా ఈ విధంగా ఇస్లాం ధర్మం అనేది మనకు ప్రవక్త మహమ్మద్ సల్లాసలం ద్వారా నేర్పడం జరిగింది కనుక మనమందరం ఇస్లాం ధర్మాన్ని అంగీకరించి ఇస్లాం ధర్మం ప్రకారం నడుచుకున్నట్లయితే సర్వ సుఖాలు మనకు లభిస్తాయి పరలోకంలో మాకు స్వర్గం అనేది లభిస్తుంది అని అలైకుమ్ వలాం వరహమతుల్లాబరకా